మంచిది చేసే మా ఊరికి ఆయప్ప. మా ఊరికి గుడి కట్టించి. ఎన్నో ఏళ్ళు మా ఊర్లో దేవుడు లేకపోయినా కూడా రాజేష్ సార్ వచ్చి మా ఊరికి గుడి, నీళ్ళు అన్ని సౌకర్యం చేసి మాకు చాలా ఆనందంగా ఉండాయి. లైఫ్ లాంగ్ మేము సంతోషంగా ఉండే మాత్రం మా ఊర్లో గుడి కట్టించి ఇచ్చి ఉండారు. అది ఒకటి మాత్రం ఆ యొక్క పేరు మేము నిలబెట్టుకుంటాం. వాళ్ళ చరిత్ర కూడా మేము పెట్టుకొని మా మనసులో మా బిడ్డలకి బిడ్డలు అన్ని తరాలు మేము ఈ గుడి కాడ వాళ్ళ సేవ మేము అంకితం అయిపోతాం అంతే. ఒక ఏం వచ్చలేదు. రాజేష్ సార్ది బర్త్డే అంట. ఆ యప్పకి చాలా హ్యాపీగా ఉండాలని, నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మేము కోరుకోతా ఉన్నాము. వాళ్ళు మంచిగా ఉంటే మేము కూడా మంచిగా ఉండినట్టే. అందుకే మేము ముందుగానే హ్యాపీ బర్త్డేకి చెప్తా ఉండాం రాజేష్ అన్నకి, చాలా మంచిగా ఉండాలి, వాళ్ళు 100 ఏళ్ళు మంచిగా బతకాల.
30 ఏళ్ళ వరకు, 40 ఏళ్ళ వరకు మేము తిరుగుతున్నాము. దాని ముందుగా డేరా మీరు వేసుకొని కూర్చొని ఉన్నాము. రాజేష్ అన్న వచ్చినారు, ఏదో మంచి మన గుడికి మేము కట్టి ఇస్తున్నామని చెప్తున్నారు. వాళ్ళు కట్టించినారు. ఆయన ఉండే వరకు మాకేమి ఇబ్బంది లేదు. ఏదో మంచి చేసినాడు. మా నాయన మాదిరే, మా తండ్రి మాదిరే. ఇంత కూడా చేస్తే కూడా మాకు మంచిది. లేదు. దాని ముందు నేను చెప్పాలా అంటే ఇంకా బాగా చెప్పాలని సార్, నేను ఏమంటే ధన్యవాదాలు.
రాజేష్ సారు ఎన్నో ఏళ్ళ నుంచి మేము గుడి లేకుండా పూజ, మేము ఓం శక్తికి పోయేవాళ్ళు, పరాశక్తికి పోయేవాళ్ళు, ఆదిశక్తి, శివశక్తి, అన్ని శివగంగై అన్నిటికీ పోయేవాళ్ళు. మాకు అది గుడి దర్శనం లేకుండా ఎన్నో ఇబ్బంది పడినాం, బాధపడినాము. కాబట్టి ఆ యప్ప ఇంత సౌకర్యం చేసినందుకు మాకు ఆ యప్ప పుట్టినరోజుకి శుభాకాంక్షలు. బాగుండాల, వాళ్ళ బిడ్డలు పాపలు అందరూ బాగుండాల. మేం బాగుండినట్టు, గుడి బాగుండినట్టు ఆ యప్ప కూడా బాగుండాల. మేము కోరుకోతా ఉండేది ఇంతే. ఏమంటే ఇంత సౌకర్యం ఆ యప్ప చేసినారంటే మాకు ఎంతో ధన్యవాదాలు చెప్పుకోతా ఉండాం ఆ యప్పకు. మేము గుర్తు పెట్టుకుంటాం, మా హృదయంలో పెట్టుకుంటాం ఆ యప్పని. మేము మరువలేను, మరిచే అంత ఛాన్స్ కూడా లేదు. అంత ప్రేమతో వాళ్ళు మాకు ఇంత సహాయం చేసినారంటే మాకు ఎంతో ఇష్టంగా ఉంది. ఇంత మాత్రం మా ఊరికి ఎప్పుడు కాలేదు. మేము 35 ఏళ్ళ నుంచి ఉండాం ఇక్కడ. గుడి చేసుకోవాలని మా పెద్దవాళ్ళు ఎంతో బాధపడినారు, కాలేదు వాళ్ళకు. వాళ్ళకి ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళు ట్రై చేసినారు, వాళ్ళ వల్ల కాలేదు. అయినా చిన్న వయసు అయ్యప్ప మాకైనా చిన్నవాడు ఉండి ఇంత పని చేసినారంటే మాకెంతో గొప్పగా ఉంది. మాకు మనసులో పెట్టుకుంటాము. 20 ఏళ్ళ నుంచి ఓం శక్తి మాల వేస్తూ ఉండాము. మా పెద్దవాళ్ళు కూడా ఎంతో ట్రై చేసినారు, అయినా కాలేదు వాళ్ళ వల్ల కూడా. అమ్మ ఊరే ఆ యప్పకు గల్లో వచ్చి ఈ ఊరికి బాగా చేయాలని అంత ప్రేమ పుట్టిందేమో. మాకు మట్ట చాలా ప్రేమగా ఉండాయి. అమ్మవారు బాగుండాలా, ఆ యప్ప బాగుండాలని మాకు ఎంతో ఇష్టమైపోయింది. మేము ఎంతో బాధలు పడినాము. ఎన్ని గవర్నమెంట్ కాడ చెప్పినా కూడా మాకు పట్టించుకోలేదు. మొన్నకైనా నిన్న వచ్చిన రాజేష్ సార్ మట్టం ఇంత మాత్రం చేసినారంటే మాకు ఎంతో గొప్పగా ఉంది. 35 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉండాము. ఎవరు మేము ఎట్లా ఉండాము కూడా పట్టించుకోలేదు. నీళ్ళు కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉండింది. ఇస్కూల్ వాళ్ళు బోరింగులు ఆ పక్క చేసుకున్నారు. రైతుల కాడ పోయి మేము నాలుగు బిందెలు తెచ్చుకోవాలంటే ఎంతో ఇబ్బంది పడ్డాము. మేము ట్యాంకి తెప్పించుకోవాలంటే దాన్ని కూడా డబ్బు కట్టమని ఎంతో మాకు బేజారు చేసినారు. ఒక్కొక్కసారి కొనుక్కొని తాగినాం మేము ట్యాంకులు తెచ్చి. ఆయన వచ్చి ఇంత చేసినారంటే సౌకర్యము. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అయ్యప్ప. ఇంకా ఉంటే మాకు ఇంకా హెల్ప్ చేస్తారు.